Audio Jungle. Audio Jungle.
అది హుదూద్ తుఫాన్ వస్తే వారం రోజుల్లో వైజాగ్ని, విశాఖపట్నం మనకు అందరికి ఇష్టమైన నగరం మళ్ళీ యథాస్థానానికి తీసుకొచ్చారు. గతంలో కూడా మా రాజమండ్రి గోదావరి జిల్లాలో మరి ఏదైతే పెద్ద ఎత్తున తుఫాన్ వస్తే రాజమండ్రిలోనే పది రోజులుండి అక్కడే రాజమండ్రి మినీ సెక్రటరియట్ పెట్టిన పరిస్థితులను చక్కదిద్దారు. ఇది కూడా అట్లనే విజయవాడలో ఆయన పది రోజులు అక్కడుండి యథాస్థానానికి మళ్ళీ తీసుకొచ్చారు. నిజంగా గతం లాంటి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉండుంటే ఈ రోజు కూడా వరదలోనే విజయవాడ ఉండేది. అది నేనేదో అతిశయోక్తి చెప్పట్లేదు, ఎందుకంటే మీకు తెలుసు అన్నమయ్య అన్నమయ్య కొట్టుకుపోతే ఈ రోజు కూడా దానికి అతి గతి లేదు. ఆ రోజు ఎనిమిది గ్రామాలు మరి ఊడ్చుకుపోయినటువంటి పరిస్థితి, యాభై రెండు మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయిన పరిస్థితి. కనీసం ఆ రోజు ముఖ్యమంత్రి అడుగుపెట్టి వాళ్ళు పరామర్శించినటువంటి పాపాన పోలేదు. అంచేత అప్పుడు ముఖ్యమంత్రికి, ఇప్పుడు ముఖ్యమంత్రికి, అప్పుడు పాలనకి, ఇప్పుడు పాలనకి కూడా ప్రజలు బేరీ చేసుకోమని మీ ద్వారా కూడా అందరినీ కూడా కోరుకుంటూ, ఏది ఏమైనా సరే రాయలసీమకి అత్యంత ప్రాధాన్యత తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం ఇస్తుంది. ఏదైతే గతంలో జరిగిన పనులు బ్యాలెన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆర్థిక పరిస్థితి మాకు సహకరించకపోయినా, ఎందుకంటే ఈరోజు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈవేళ ఈ రాష్ట్రం నెత్తి మీద ఉన్నటువంటి పరిస్థితి. అప్పులు తీర్చాలి, మళ్ళీ వాటికి వడ్డీలు కట్టాలి, మళ్ళీ ఇప్పుడు మీరు అడిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మళ్ళీ చేయాలి, వీటితో పాటు మేము ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి. ఇన్ని సవాళ్ళు మా మీద ఉన్నా కూడా ఖచ్చితంగా వాటిని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ఈ సవాళ్ళని ఎదుర్కొనే శక్తి చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ఆయనకి తోడుగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వీళ్ళిద్దరికీ తోడుగా పైన నరేంద్ర మోడీ గారు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క ప్రజాప్రభుత్వం మీ అందరికి కూడా న్యాయం చేస్తామని మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, ప్రజలకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే రాయలసీమ అందులో పర్టికులర్గా హంద్రీనీవా, ఎందుకంటే నాలుగు ఉమ్మడి రాయలసీమ జిల్లాలకి అత్యంత సాగునీరు కానీ త్రాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు హంద్రీనీవా. అందుచేతే చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో అత్యంత ప్రయారిటీ ఇచ్చి గత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల్లో దగ్గర దగ్గర ఆ రోజు నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఓన్లీ హంద్రీనివాకే ఆయన హయాంలో ఖర్చు పెట్టి, అందులో కూడా పర్టికులర్గా ఒక దగ్గర దగ్గర మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్ల సామర్థ్యం కలిగేటువంటి పంప్స్ అన్నీ కూడా ఆ రోజు మరి నీరు తీసుకొచ్చేటువంటి విధంగా హంద్రీనీవా పనులు పూర్తయినటువంటి పరిస్థితుల్లో దురదృష్టవశాత్తు గత జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఆ మిగిలినటువంటి బ్యాలెన్స్ అంటే ఏదైతే ఆ యొక్క హంద్రీనీవా ఆయకు ఏదైతే సంబంధించి ఆ ఎక్స్టెన్షన్ ఏదైతే ఉందో కెనాల్కి సంబంధించినటువంటి పనులు చేయకపోవడం వల్ల మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్లకి మోటార్స్ అన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా ఈవేళ పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు నీటిని కూడా ఉపయోగించుకోలేనిటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు ఉదయం మాలయాల దగ్గర నుంచి కూడా నేను చూడడం జరిగింది. అంటే ఐదు వందల కోట్ల రూపాయలు కూడా ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఖర్చు పెట్టాల. పద్నాలుగు పంతొమ్మిదిలో మేము తక్కువ బడ్జెట్ ఉన్నప్పుడు కూడా నాలుగు వేల రెండు వందల కోట్లు పెట్టాము. బడ్జెట్ రెట్టింపు అయినప్పుడు కూడా ఐదు వందల కోట్లు కూడా హంద్రీనీవా పెట్టకపోవడం వల్లే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో నిర్మాణమైనటువంటి ఎత్తుపోతలు అన్ని రకాలుగా ఉన్నప్పటికీ కూడా వాటిని ఉపయోగించుకోలేనటువంటి స్థితిలో కూడా జగన్మోహన్ రెడ్డి నెట్టేసినటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ యొక్క హంద్రీనీవా రాయలసీమకి మన ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఉన్నత ఇరిగేషన్ అధికారులు మేము కూడా ఉదయం నుంచి కూడా ఏదైతే మరి మలయాళ నుంచి కూడా రివ్యూ చేసుకుంటూ మరి ఈరోజు మరి ఏదైతే ఈ యొక్క చెర్లోపల్లి రిజర్వాయర్ వరకు కూడా ఇప్పుడు రాత్రి పది గంటలు అవుతున్నా కూడా ఇక్కడ రావడం జరిగింది. ఏదైతే ఇప్పుడు కూడా మనం చూసాం, ఇప్పటికీ ఇంకా చెర్లోపల్లి రిజర్వాయర్కి మరి నీరే రానిటువంటి స్థితి. ఇది one point six T M C capacity ఉంది. మరి ఆల్మోస్ట్ ఆల్ ఇది సెప్టెంబర్ నెల ముగుస్తున్నప్పటికీ కూడా ఇక్కడికి నీరు రాలేదు, ఒక చొక్క నీరు అని అంటే హంద్రీనీవాలో మరి ఆ పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు మాత్రమే ఉండడం వల్లే ఈ యొక్క నష్టం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్లుగా పంతొమ్మిది ఇరవై నాలుగులో మన ప్రభుత్వం ఉండుంటే ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల మోటార్లు మనం ఉపయోగించుకుని ఉండేవాళ్ళం. ఈరోజు ఈ చెర్లోపల్లి రిజర్వాయర్ కలకల్లాడుతూ ఉండేది. అంటే కళ్ళెదరే తెలుగుదేశం ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి జరిగినటువంటి నష్టం ఏంటనేది మన కళ్ళెదరే కనిపిస్తూ ఉంది. అందుకే ఇప్పుడు ఏదైతే ఆ హంద్రీనీవాకు సంబంధించి ఎమర్జెన్సీ ఇమీడియట్లీ నెక్స్ట్ సీజన్ కల్లా మరి నష్టం లేకుండా ఇమీడియట్లీ ఆ మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీరుని తీసుకొచ్చేటువంటి విధంగా దాని ప్రతిపాదనలు ఎట్లా సిద్ధం చేయాలి, నెక్స్ట్ సీజన్ కల్లా ఎట్లా కంప్లీట్ చేయాలనే దాని మీదే మేము అధికారులు అందరూ కూడా సమీక్ష చేసి వచ్చే నెల మొదటి వారం నుంచే పనులు ప్రారంభించి వచ్చే సీజన్ కల్లా పూర్తి స్థాయిలో మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కుల నీటిని తీసుకొచ్చి ఆ నెక్స్ట్ సీజన్కి మళ్ళీ దాన్ని ఇంకా డబల్ చేసుకుని శాశ్వతంగా ఏదైతే ఈ యొక్క హంద్రీనీవా మీద ఆధారపడినటువంటి యొక్క నాలుగు జిల్లాల ఉమ్మడి జిల్లాలకి కూడా పూర్తి స్థాయిలో సాగునీరు త్రాగునీరు అందించేటువంటి బాధ్యత తీసుకుంటామని, అదేవిధంగా ఏదైతే పర్టికులర్గా ఇప్పుడే స్థానిక శాసనసభ్యులు ప్రసాద్ ప్రసాద్ గారు కూడా మరి ఏదైతే రెండు మూడు విషయాలను ఏదైతే మా దృష్టికి తీసుకొచ్చారో అందులో పర్టికులర్గా ఏదైతే ఈ చెర్లోపల్లి రిజర్వాయర్కి సంబంధించి గతంలో భూములు ఇచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక్కడ రెండు గ్రామాలు సంబంధించి ఈ యొక్క రిజర్వాయర్ వల్ల సీపేజ్ వల్ల ఒక నూట నలభై కుటుంబాలు వాళ్ళు నిరాశ్రయులవుతున్నటువంటి పరిస్థితుల్లో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆర్ఎన్ఆర్లో కవర్ అవ్వకపోయినా మానవత్వంతో ఆయన ఇమ్మీడియట్లీ అప్పుడు కలెక్టర్ తోటి కానీ ఇతరత్ర అధికారులతో మాట్లాడి వాళ్ళకి న్యాయం చేయమని అంటే ఆల్మోస్ట్ ఆల్ అన్ని రకాలు కూడా వాళ్ళకి ప్యాకేజ్ అందేటువంటి సమయానికి ప్రభుత్వం మారడంతో ఐదు సంవత్సరాల్లో మళ్ళీ వీళ్ళని పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఈరోజు ఒక ప్రజాప్రభుత్వం వచ్చింది, ప్రజల ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ కలెక్టర్ గారితో ఇప్పుడే మాట్లాడడం జరిగింది. ఇమ్మీడియట్లీ ఏదైతే రెండు వేల పంతొమ్మిది వరకు ఆల్మోస్ట్ ఆల్ అయిపోయి దశకు వచ్చినటువంటి ఆ ఫైల్ని మళ్ళీ బూజు దులిపి ఇప్పుడు ఇమ్మీడియట్లీ మళ్ళీ ఏదైతే నూట నలభై కుటుంబాలకి కూడా మరి ఏదైతే ఎగువ ప్రాంతంలో గతంలో ఏదైతే దిగు are and are ఏదైతే దిగువ ప్రాంతంలో వాళ్ళకి ఇల్లు ఇచ్చామో ఆ ప్రాంతంలో మళ్ళీ వీళ్ళకి ఇంట్లో పట్టాలతో పాటు are and ఆర్లో వాళ్ళకి ఇల్లు నిర్మాణం అంటే ఏవైతే ఉన్నాయో ఇమ్మీడియట్లీ ఆ ఫైల్ని క్లియర్ చేస్తే ఇమ్మీడియట్లీ చంద్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి మరి ప్రసాద్ గారు ఏదైతే మీకు మాట ఇచ్చారో దాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా పనిచేయాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడే మనం చూసాం, ఏదైతే ఈ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ అంతా కూడా గత ఐదు సంవత్సరాల్లో ఒక తట్ట మట్టి కూడా సిల్ట్ తీయనటువంటి పరిస్థితికి ఈవేళ ఏదైతే ఆ పూడిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో సరిగ్గా ఈ పుంగనూరు బ్రాంచ్ కూడా నీరు ప్రవాహం లేకపోవడం వల్ల ఏదైతే పెద్ద పెద్ద వృక్షాలు మరి మొలిచి ఆ నీరు మనం తీసుకొచ్చినా కూడా కిందకి వెళ్ళినటువంటి పరిస్థితి ఏదైతే మీ శాసనసభ్యులు మీ దృష్టికి తీసుకొచ్చారో అది కూడా ఇమ్మీడియట్లీ ఏదైతే కడాదారు అయితే ఫండ్స్ లేట్ అవుతే ఏదైతే ఎమర్జెన్సీ ఫండ్స్ కింద కూడా కలెక్టర్ గారిని యూటిలైజ్ చేసి ఇమ్మీడియట్లీ ఆ బ్రాంచ్ కెనాల్ని కూడా క్లియర్ చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇట్లా ఒక తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఒక ప్రజా ప్రభుత్వం కాబట్టి ఒక ఎమ్మెల్యే గారైనా ఒక మంత్రి అయినా ఇట్లా రాత్రి అయినా అర్ధరాత్రి అయినా సరే ఫ్లడ్ లైట్ వెలుగులో కూడా ఇట్లా మేము పనులు చేస్తున్నటువంటి పరిస్థితి. గతంలో ముఖ్యమంత్రి తాడేపల్లి రాజప్రసాద్ వదిలి అడుగు కూడా బయటకు పెట్టినటువంటి పరిస్థితి మీరు చూశారు. ఎప్పుడైనా తప్పు జారి బయటకు వస్తే మరి one forty four section thirty యాక్ట్లు పెట్టుకుని హౌస్ అరెస్టులు చేసుకుంటూ అదేవిధంగా పరదాల మాటున బ్యారికేడ్లు చాటున వచ్చినటువంటి వ్యక్తిని ఆ రోజు ముఖ్యమంత్రిగా మీరు అందరూ చూశారు. ఇంకా ఎంత అన్యాయం అంటే ఒక్కొక్కసారి మేము కూడా ఆశ్చర్యపోయేవాళ్ళం. ముప్పై కిలోమీటర్ల దూరం కూడా ఆయన హెలికాప్టర్ మీదే పోయేవాడు. ముప్పై కిలోమీటర్లు కూడా ఏదైతే తాడేపల్లి రాజప్రసాద్ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరం కూడా హెలికాప్టర్ కొన్ని పోతే పోయాడు. ముప్పై కిలోమీటర్ హెలికాప్టర్లు ముప్పై కిలోమీటర్ల హెలికాప్టర్ల పైన పోతే కింద కూడా ట్రాఫిక్ని ఆంక్షలు విధించేవారు. అసలు మాకు ఎవరికి కూడా అర్థం కానిటువంటి పరిస్థితి. పైన ఆయన హెలికాప్టర్లు వెళ్తే కింద ట్రాఫిక్ని కూడా కంట్రోల్ చేసేవారు. అటువంటి దుర్మార్గమైనటువంటి రాక్షసత్వమైనటువంటి పాలన పోయింది. ఈవేళ ప్రజా పరిపాలన వచ్చింది కాబట్టి రాత్రి అర్ధరాత్రి కూడా మీకు పనులు చేస్తూ ఉన్నాం. మొన్న కూడా మీరు చూసారు, ఏదైతే మరి మన కృష్ణ భారీ ఎత్తున వరదలు వచ్చి విజయవాడ పట్టణం అతలాకుతలం అవుతే బస్సులో పది రోజులు పడుకుని పనిచేశారు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు.
వచ్చారు మార్నింగ్ చేసి పెట్టించేసి ఇది వార్పులు జరిగితే మంచి జరుగుతుంది మాకు.
ఓవరాల్ ప్రాజెక్ట్ కూడా మంచిదే చిన్న చేత చేత చేత
కొంచెం కొంచెం చిన్న చిన్న చిన్నది.
హలో,
దీన్ని మొన్న కలెక్టర్ కలెక్టర్ గారు అడిగారు, ఈజీఎస్ కింద పంపించేసి మిషన్తో చేయించేసేయండి, మీరు బాగా చేయించుకోండి మీరు.
మెయింటెనెన్స్ ఎస్టిమేట్స్ కూడా పంపించాను.
దాంతో ఏమవుతుందంటే మనకి వాటర్ ఫ్లో కూడా వెలాసిటీ తగ్గిపోతుంది.
బాగా ఉండాలి, మొక్కలు అవి క్లీనింగ్ ఉండాలి. ఇదివరకు దేంట్లో పెట్టేవారు?
కడా కడా ఫండ్ చేసాం సార్, పెట్టాం సార్, పంపించాం
ఇప్పుడు పెట్టారా మరి? ఏం రావాలి మన శాంక్షన్స్ రావాలా?
సార్.
ఇక్కడ ఉంది రాయలసీమ ఇవన్నీ కూడా మొన్న సోమిరెడ్డి గారు ఇవన్నీ ఉన్నారు ఈ ఏరియా అంతా కూడా. కడలో రావాలి, కడలో రాకపోతే ఆల్టర్నేటివ్ అయినా ఏదో ఒకటి డీసీలింగ్ ఏదో చేయకపోతే ఇబ్బంది.
కడాలో వీళ్ళకి ఏం రాదు, ఎందుకంటే అసలు ఇంతవరకు ఏమీ నోటిఫై కాలేదు, ఏమీ కాలేదు అసలు.
ఈజీఎస్ కింద కలెక్టరేట్ చెప్పండి,
ఫ్లవ్ బ్యాక్ ఫండ్స్
మరి ఇంతకుముందు ఇంతకుముందు ఎట్లా చేశారు? ఇంతకుముందు
ఇంతకుముందు ఇచ్చారు సార్, కడా వల్లే అప్రూవ్ చేసి ఇచ్చారు. యాక్షన్ ప్లాన్ అప్రూవల్ ఇచ్చారు.
చేస్తే చేస్తే డబ్బులు ఏమైనా వచ్చినాయా?
మీరు ఎప్పుడు చేసినారని మీరు చెప్తున్నారు. మీరు నిజాయితీగా చెప్పండి. నేను చూడంగానే ఇది మొదలు పెట్టినప్పుడు నేనున్నా.
ఇప్పుడు అప్రూవల్ ఇప్పుడు ఇచ్చారన్నారు, చేశారా?
ఇంతవరకు మీరు ఈ కెనాల్లో ఏ రోజు
ఇచ్చారన్నారు
లాస్ట్
అదే లాస్ట్ టైం ఇచ్చారు, డబ్బులు వచ్చినాయా?
ఇచ్చారు సార్, డబ్బులు రాలేదు సార్.
మరి అది అదే బిల్లు ఏముంది, ఏదైనా మరి అప్రూవల్ కావాలంటే ఇచ్చేస్తారు, కానీ మళ్ళీ దాని పేమెంట్ రాకపోతే మళ్ళీ నెక్స్ట్ తీసుకోవడం రాడు కదా.
బిల్లు పంపి
అంటే దేని నుంచి అంటే మీ ఫ్లో బ్యాక్ ఫండ్స్ ఉన్నాయా మీకు?
ప్రాజెక్ట్ ఫండ్ కిందే తీసుకున్నారు సార్. ప్రాజెక్ట్ ఫండ్ కింద ఇచ్చారు సార్. వన్ థర్టీ సెవెన్ కింద ఇచ్చారు.
ఇప్పుడు అది కూడా అప్రూవల్ ఒక దీనిలా చేసుకుంటే అప్పుడు అది ఎయిట్ హండ్రెడ్ అయిపోద్ది. అంటే జనరల్గా అంటే ఇటువంటి పర్సనల్ వర్క్లు కాబట్టి దానికి కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి, ఫ్యూచర్ ప్లాన్ ఉపయోగించుకోవాలి. తప్పే నన్ను అడిగితే ఎయిట్ హండ్రెడ్ పెట్టి అది ఎయిట్ హండ్రెడ్ అనుకోండి, ఇది ఎయిట్ హండ్రెడ్ కాకుండా ట్వెల్వ్ హండ్రెడ్ పడుతుంది, ఇక్కడికి వచ్చే నష్టం ఉంది. ఇది పర్మనెంట్ వర్క్ కదా, రేపు పొద్దున అది యాక్షన్ చేస్తే మళ్ళీ ఇది యాక్షన్ చేయాలంటే ఎన్ని బద్దలు కొట్టాలి అన్న ముక్కే కదా. ఈ ఇన్లెట్ అవుట్లెట్ కొంచెం పెట్టి ఉంచుకుంటే నష్టం ఉంది, పర్మనెంట్ స్ట్రక్చర్ కదా, ఇంత నేరగా పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
అవును సార్, అవును సార్. డిజైన్ చేశారు.
బాటే
కొంచెం
ఇవన్నీ క్లియర్ చేసుకోరమ్మా. అయ్యి ఆ చెట్లు గిట్లు అయ్యి
చేస్తాం సార్, మెటీరియల్ చేస్తాం.
ఎందుకు దీనికి ఒక వెంట మూసేసారు ఎందుకు అలా?
అంతకుముందు బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ టైంలో
సార్ వీలైనంత వరకు అంతా రిమూవ్ చేస్తున్నాం సార్. కెనాల్లో కూడా మొత్తం జంగిల్ పెరిగిపోయింది సార్ బాగా త్రూఅవుట్ the canal.
అదొకటి సీరియస్ Issue అండి. ఎక్కడ ఇప్పుడు అన్ని కెనాల్లో కూడా ఇది కాలువ
పైకి వదిలి ఆడే ఉండు, ఆడే ఉండు, ఆడే ఉండు, వద్దురా.
బాబు
ఎవరు ఎవరు అవసరమైన వాళ్ళు పోండి ఊరికి. ఆపు.
బాబు
ఈయన సార్ అంటే పంపిమ్మా.
దీపా మీరు
బాబు
ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పేది ఇప్పుడు ఏదైతే ఈ చెర్లోపల్లి రిజర్వాయర్కి సంబంధించి ఇప్పుడు are and ఆర్లో ఎంతో నూట నలభై అంటే ఇప్పుడు నూట నలభై తొమ్మిది ఇళ్ళు అంటే ఇప్పుడు ఈ ఇందులోనే ఉన్నది రిజర్వాయర్లో వాళ్ళది.
నలభై తొమ్మిది ఇల్లు. అవునండి.
మరి అప్పుడు అందులో వచ్చేయాలి కదా are and ఆర్లో. అప్పుడు ఎందుకు రా?
Are and ఆర్లో ఏమంటే చెప్తానండి, భూములు పోయాయి వాళ్ళకి, భూములు పోయాయి. కొద్ది కొన్ని గ్రామాల వాళ్ళకి are and are norms కింద వాళ్ళకి ఏదైతే డిస్టెన్స్ ఉందో అది కవర్ అవుతుంది దానికని చెప్పేసి are and ఆర్లో వాళ్ళకి రీహాబిలిటేషన్ కింద ఇళ్ళ పట్టాలు ఇచ్చారు, వాళ్ళు ఇల్లు కూడా కట్టించారు. కానీ దగ్గరగా ఒక విలేజ్ ఉంది దిగుపల్లి అని చెప్పేసి, ఇల్లు మాత్రం మిగిలే, భూములు అయితే వాళ్ళకి మునకపోయాయి, డబ్బులు వచ్చినాయి, భూములకు వచ్చినాయి, భూములు బయట ఉన్నాయి.
భూములు ఇక్కడ ఉన్నాయి, ఇల్లు బయట ఉన్నాయి.
దీని కింద డౌన్ స్ట్రీమ్లో అప్ స్ట్రీమ్లో భూములు ఉన్నాయి, డౌన్ స్ట్రీమ్లో ఇల్లు ఉంది, ఊరు ఉంది. ఒకరు అంటే ఒక పది మందికి ఇరవై మందికి అంటే ఊరే అది. ఆ ఊరు అందరికి ఏమైందంటే ఇక్కడ నుంచి నీళ్ళు వచ్చిన తర్వాత స్టోరేజ్ అయిన తర్వాత సీపేజ్లో వాళ్ళ ఇల్లు లేక నీళ్ళు వస్తున్నాయి, వాళ్ళు ఉండలేరు. రెండోది ఏమంటే గొర్రెలు గిర్రెలు మేసుకుందామంటే అలా భూములు లేవు, అక్కడ ఉండేటువంటి పరిస్థితి లేదు.
ఇప్పుడు సీపేజ్ seepage seepage అంటే ఎట్లా వస్తుంది?
బట్ వేరే the norms
బండి నుంచి వస్తుందా సీపేజ్?
బండి నుంచి వస్తాయి, చుట్టుపక్కల అంతా ఉంది, మీకు నీళ్ళు ఉంటాయి, ఇక్కడ అంతా ఉంటుంది. క్వైట్ ఆబ్వియస్ అండి, దాంట్లో మనం ఏం అరేంజ్ చేయలేములేండి, అది క్వైట్ ఆబ్వియస్ ఉంది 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 సీపేజ్ ఉంది చుట్టుపక్కల మీకు అట్లే.
ఊరికే అసలు ఐడియా కోసం.
అంతెందుకు ఇప్పుడు మనకు కెనాల్ రన్ అవుతుంది కదా, దానికి అటువైపు ఇటువైపు ఉండే భూముల్లో గతంలో నీళ్లు ఉండేవి కాదు. మాకు ఇప్పుడు వాటంతటి వాటే మామూలు నీళ్ళు వదిలినప్పుడు అవి రీఛార్జ్ అయ్యి బోర్లు పైకి నీళ్ళు వస్తుంటాయి. ఆ రకమైన పరిస్థితి.
అదే అంటే అది కొంచెం డౌన్ అయింది,
గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరిగేసి ఆ సీపేజ్ కూడా ఇవన్నీ కూడా మాకు అక్కర్లే ఉన్న ఉన్న వాస్తవం.
ఒక పక్క లైనింగ్ అక్కర్లేదంటారు, ఇంకో పక్క నీళ్ళలో పోతున్నాయి అంటారు.
అంటే ఇప్పుడు ఈ are and are ప్యాకేజ్లో ఈ వన్ ఫార్టీ నైన్ హౌసెస్ ఏవైతే రెండు గ్రామాలు, దిగుపల్లి కదా, దిగుపల్లి ఇంకోటి ఏది ఉంది చిన్న దిగుపల్లి, ఈ రెండు విలేజ్లో ఉండే వాళ్ళకి ఉండన్నా ఇంకా ఒకటి పెంచుతా పోతావు నువ్వు, అది కాదు కదా.
నా అవునా చెరువులో పల్లి కూడా
మనం గతంలో ఇచ్చినా మళ్ళీ దాన్ని మార్చాల్సి
కాదు నా రోడ్లు ఇచ్చారు ఊర్లోకి వెళ్ళా ఊ భూములన్నీ పోయిన వాళ్ళు చాలా ఖాళీగా ఉండేవాళ్ళు ఉన్నారు ఇంట్లో.
అన్న. ఖాళీగా ఉండడం వేరే, ఆడ నివాస యోగ్యం లేనటువంటి పరిస్థితి వేరే. మీరు ఖాళీగా ఉండారని చెప్పేసి ఇల్లు ఇవ్వలేరు. Are and are package అది are and are package అనేది కొద్దిగా ఛాలెంజింగ్ టాస్కే గవర్నమెంట్కి, ఎట్లా అంటే అట్లా ఇవ్వలేరు లేదన్న.
అది వేరు.
మీరు ఈ వన్ ఫార్టీ నైన్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో గతంలో చంద్రబాబు నాయుడు గారు దీన్ని ప్రారంభించే రోజున అజూర్ చేస్తున్నాం అందరు చేసి ఆయన కలెక్టర్ గారికి కూడా డైరెక్షన్ ఇస్తున్నారు. There the things have been stop, ఎందుకంటే సబ్సిక్వెంట్గా గవర్నమెంట్ మారడంతో ఇప్పుడు మాకు వచ్చింది మా బాధ్యత ఇది, వాళ్ళని కాపాడుకోవడము, వాళ్ళకి చేయాల్సిన బాధ్యత మా మీద. ప్లీజ్ అంటే మీ మీ దృష్టికి రాలా, ఇంకా ఇది మీ దృష్టికి రాలా. మేబీ నువ్వు ఎవరితో కోఆర్డినేట్ చేస్తున్నావు అన్నా
ఇప్పుడు వచ్చారా పోస్టింగ్?
అనంతపురం పోయినాము,
మన మన లేటెస్ట్
ఎలక్షన్స్ ముందు వచ్చారు.
ఇప్పుడు కంటిన్యూషన్ అంతే, కంటిన్యూషన్ కదా, లేకపోతే
కంటిన్యూషన్
అమౌంట్ కూడా
మనం చేంజ్ చేశారు కదా, కంటిన్యూ కాబట్టి అంటే కొంచెం దృష్టి పెట్టి
అవును,
అమౌంట్ కూడా
ఒకసారి అది ఎట్లా ఏంటి పాత రికార్డు ఏంటి చూసి మనం ఎట్లా మళ్ళీ అకామిడేట్ చేయొచ్చు.
మన ఫైల్ మన ఫైల్ అందరినీ
ఆల్రెడీ ఉందని అంటున్నారు అక్కడ, ఏది వీళ్ళకి హౌస్ ఇవ్వడానికి ల్యాండ్ కూడా ఉంది అక్కడ.
కరెస్పాండెన్స్ అంతా ఉంది, ల్యాండ్ ఉంది మనకి. ఇప్పుడు గట్ల మీద ఉంది కదండి, మీ ఆఫీస్ పక్కలో ఉంది, వీళ్ళ ఆఫీస్ కూడా పక్కనే. దాని మీద ఇంకా వేకెంట్ ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ is available. ఆడ మీరు కొద్దిగా వాళ్ళని అకామిడేట్ చేస్తే ఆ ఊరోళ్ళు చాలా ఇబ్బందులు పడినారు గడిచిన పదేళ్ళు. మనము రిజర్వాయర్
అది ఒకసారి దృష్టి పెట్టి ఒకటి తయారు చేయండి. దాన్ని
దీనికోసం అన్న కూడా ముందు చాలా ప్రయత్నం చేసినాడు.
పద్నాలుగు నుంచి
అంత ప్రభుత్వం మారేది మాకు రొంత
దీన్ని మీరు ఒకసారి మానిటరింగ్ చేసుకుని ఎన్ని చేస్తే మనం ఏ లెవెల్లో ఏం చేయాలి అనేది కూడా ఒకసారి మనం చేద్దాం.
రెండు వేల పద్నాలుగు నుంచి సార్ ఇది.
ఆల్రెడీ సార్ కూడా చెప్పున్నారు, ఎమ్మెల్యే గారు కూడా ప్రామిస్ ఉన్నారు కాబట్టి అవన్నీ హౌస్ హోల్డర్స్ ఎవరు నేమ్స్ ఉన్నాయో, వాళ్ళు ఏమేమి నష్టపోయారు, వాళ్ళు ఎక్కడ ఎంతమందికి మనం అడ్జస్ట్ చేయగలం, అడ్జస్ట్ చేస్తే ఏం చేయాలి వాళ్ళకి అంటే అక్కడ సైట్ పట్టాలు ఇవ్వడము ప్లస్ మళ్ళీ
చేసిన ముందు కూడా ప్రయత్నం చేసినాడు సార్. అందులో ప్రభుత్వం మారేది మాకు రొంత.
ఇల్లు కట్టడము.
కన్స్ట్రక్షన్ కట్టివ్వాలి, అది ఎంత అవుతుంది ఏంటి అన్ని ఎస్టిమేట్ చేసుకుని దాని ప్రకారం చేయాలి. దాన్ని మళ్ళీ ఎందులో ఏ అకౌంట్లో మనం మీట్ అవ్వగలమో మళ్ళీ చూసుకోవాలి. ఆర్ఎన్ఆర్ కొంచెం దృష్టి పెట్టి మీరు పార్ట్ కింద పెట్టుకోండి. అది అది కొంచెం క్లారిటీగానే చేయాలి.
Okay sir, okay sir, okay sir, okay sir, okay sir,
రేపొద్దున మళ్ళీ మీది responsibility అవుతుంది. మళ్ళీ రేపొద్దున మనం పని చేసిన తర్వాత ఆ వాటర్ ఎంత డ్రా చేసామో కింద అంత డ్రా చేయకపోతే మీరు రెస్పాన్సిబిలిటీ అవుతారు, చూసుకోండి మరి.
sir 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 sir. రెండోది మంత్రి గారు, మా వాళ్ళు ఎందుకు వచ్చింటారంటే ఇక్కడ ఇది రిజర్వాయరు కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు డౌన్ స్ట్రీమ్లో ఉన్న విలేజెస్ని ల్యాండ్ అక్వైర్ చేసి వీళ్ళకి are and are package ఇచ్చారు కదిరి దగ్గర. తర్వాత సబ్సిక్వెంట్గా ఏమైందంటే కొన్ని నామ్స్ are and are ప్యాకేజ్కి ఏదైతే కొన్ని నామ్స్ మీట్ అవ్వంది ఫిజికల్గా సార్ వచ్చినప్పుడు, సీఎం గారు ఇక్కడ ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు ఆ ఊర్లో నీళ్ళన్నీ ఈ సీపేజ్ ద్వారా ఇళ్ళలోకి వస్తున్నాయి, ఉండలేరు. దాన్ని are and are package కింద అప్లికబుల్ కాదు, నామ్స్ మీట్ అవ్వదు.
ఎగుపల్లి విలేజ్
ఎంత ఒక ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఎన్ని ఇళ్ళు ఉన్నాయి?
దిగువపల్లి సార్, నూట నలభై
ఎగుపల్లి సార్.
నూట విను విను అవన్నీ వద్దు, నోటికి చెప్పు.
నూట నలభై కుటుంబాలు.
నూట నలభై ఇళ్ళు ఉన్నాయి.
చెర్లపల్లి
ఒక నిమిషం ఉండు. ఆ రోజుల్లో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయాం.
ఇక్కడ సీపేజ్ ఎక్కువ ఉంది.
తీసుకుపోయిన తర్వాత కలెక్టర్ గారిని పిలిచేసి దీన్ని కన్సిడర్ చేయమని చెప్పి పెట్టినారు. సబ్సిక్వెంట్గా ఈయన మన కొండయ్య సర్పంచ్ గారు ఇక్కడ, ఈయన కూడా ఎన్ నెంబర్ ఆఫ్ టైమ్స్ కొంచెం ఫాలోఅప్ చేశారు.
ఓకే,
టు సర్టన్ ఎక్స్టెంట్ మనము మెటీరియలైజ్ అయ్యే టైంలో గవర్నమెంట్ మారింది. సబ్సిక్వెంట్గా వాళ్ళకైతే భూములు ఇచ్చేశారు, భూములన్నీ ఇచ్చేసారు.
మనకు రిజర్వాయర్లోకి వెళ్ళినాయి.
వెళ్ళినాయి, ఇచ్చున్నారు.
ఇప్పుడు రిజర్వాయర్లు ఉన్నాయా?
ఇచ్చి
సీపేజ్ అంటున్నారు కదా బయట.
కింద డౌన్ స్ట్రీమ్లో సీపేజ్ ఊరుంది, వాళ్ళ భూములు అయితే తీసుకున్నాం.
ఊరు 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 బయట ఉంది, భూములు లోపల ఉన్నాయి.
వాళ్ళకేమి ఇప్పుడు గొర్రెలు పెట్టుకోవడం తప్పితే ఇంకొక ఆప్షన్ లేదు. వాళ్ళందరూ అక్కడ are and are ప్యాకేజ్లో ఎవరికైతే కొద్ది మంది వరకు ఇల్లు ఇచ్చున్నారో వాళ్ళు వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళందరూ ఇక్కడే ఉండ ఉండే పరిస్థితులు లేరు. వీళ్ళని are and are package కిందనే ఏదైతే ఇంకా మనం సైట్లు ఇవ్వగలం, ల్యాండ్ ఉంది, అది ఉంది. అక్కడ వీళ్ళని అలాట్ చేయండి వన్ ఫార్టీ నైన్ మెంబర్స్ని are and are package కింద అని చెప్పేసి మనం ఒకటి రిప్రజెంట్ చేసాం అప్పట్లో. దీన్ని హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ మీద మనం ఇప్పుడు కన్సిడర్ చేయమని చెప్పేసి చెప్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా అప్పుడు నాడు ఇచ్చున్నారు, ఇన్ ప్రిన్సిపల్ నాడు ఇచ్చున్నారు, కలెక్టర్ గారు కూడా డైరెక్షన్ ఇచ్చున్నారు. మాకు ఇది ఒకటి మా మా వాళ్ళకి చేసి పెట్టండి, అందుకే వచ్చింటారు ఇంత పెద్ద ఎత్తున.
ఆర్డీఓ ఉన్నారు, ఆర్డీఓ
ఆర్టీఓ గారు.
ఉన్నారు కదా. ఆ కండిషన్ ఎట్లా వీళ్ళు టెస్ట్ చేసుకునేది సీపేజ్ అదిని?
అది మనం సాయిల్ని బట్టి డిసైడ్ చేయొచ్చు.
మనం ప్రపోజల్ చేసి సార్, వైడనింగ్ వనరబుల్ లైనింగ్ పెట్టాం సార్. వనరబుల్ పాయింట్స్ అన్ని లైనింగ్ పెట్టాం సార్. ఒక kilometre, two kilometre water banking ఉండే ఏరియాలో అంతా పెట్టాం sir. Vulnerable point sir, seepage ఎక్కువ ఉండే ఏరియాలోను, కొంచెం ప్రాబ్లం ఉండే ఏరియాలో కొంచెం లైనింగ్ పెట్టాం
అంటే అంటే వాళ్ళ కిలోమీటర్ కిలోమీటర్కి మారిపోతుంటుందా?
మీ- మీరు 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 చెప్తున్నారు, బట్ రియలైజేషన్లో అయితే రావట్లేదు.
సార్.
అది నేనే
మేము ఎస్టిమేట్ వేసాం సార్. ఇప్పుడు వేసిన ఎస్టిమేట్ వేసాం సార్.
అంటే ఇప్పుడు ఇలాగ మధ్య మధ్యలో అట్లా పెట్ట ఉంటుంది అలాగా.
సీసీలో ఉన్నాయి సార్. వనరబుల్ పాయింట్స్ ఉన్నాయి సార్ మా దగ్గర కొన్ని. హెవీ బ్యాంకింగ్ ఉండే ఏరియాలోను, పోరస్ ఉండే ఏరియాలోను ఎక్కువ
అంటే ఇక్కడ ఉందా ఈ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్లో?
ఈ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్.
మీ- మీరు అసలు సాయిల్స్, మీరు బోర్ బోర్ హోల్స్ కానీ ఇవి కానీ వేసి మొత్తం సాయిల్స్ ఇస్తే will decide.
సరే సార్, సరే sir, okay sir, okay sir.
మీకు along the canal so what what type of soils we are getting అనేది వస్తే we can decide. అది ప్రాబ్లం లేదు.
Sir submission sir, ఈ Anantapur district almost seventy five percent gravelly soil sir. మొత్తం గ్రావెలీ సాయిలే సార్.
ఇవ్వండి సాయిల్, ఇవ్వండి సాయిల్.
అదే సార్, అదే సార్, అదే sir.
మీ Materials మీరు ఏదో ఒకటి రీజనబుల్ స్పేసింగ్లో ఇస్తే we can decide.
Okay sir, okay
అంటే మన టైం లేదు, స్పీడప్ చేయాలి.
అలా ఆల్రెడీ చేసిన డేటానే ఉందా?
estimate ready ఉంది సార్.
ఎస్టిమేట్ కాదు,
డేటా ఉంది,
సార్ చెప్పింది రెడీ ఉంది సార్, ఉంది సార్.
సీపేజ్కి మనం
డేటా ఉంది, డేటా
ఇచ్చేస్తాం, ఇచ్చేస్తాం సార్, ఇచ్చేస్తాం సార్, ఇచ్చేస్తాం సార్.
సాయిల్ టెస్టింగ్ ఇద్దామని చెప్పి.
డేటా ఉంది, తీస్తారు అది.
అన్ని ఓపెన్ కెనాల్ కాబట్టి మేము ఇచ్చేస్తాం సార్.
అదే ఇప్పుడు మీరు చెప్పినట్లుగా ఇదంతా కూడా ఎయిట్ హండ్రెడ్ తీసుకుని పోతాం టోటల్గా. కాకపోతే ఎయిట్ హండ్రెడ్ పోయేటప్పుడు ఆ సాయిల్ టెస్ట్ని బట్టి మనం లైనింగ్ పోవాలి,
ఎక్కడ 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 లైనింగ్కి
ఎస్ సార్,
ఎక్స్టెండ్ చేస్తే సరిపోతుందా, ఎక్కడ చేయాలనేది అది కరెక్ట్గా చేసుకోవాలి.
వెళ్ళాలి ఏంటి అనేది ఒకసారి డిసైడ్.
మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ ఉపయోగం లేకుండా సీజన్ పోకుండా చూడాలి.
అదే సార్.
నేను ఇలా అనుకున్నాను, తర్వాత ఇంకోలాగా అయింది అనేది అంటే బాగుండదు.
వీక్ వీక్ సెక్షన్లో మాత్రం మనం లైనింగ్ ఎం మెటీరియల్ లెంగ్త్ పెట్టాం సార్.
అదే ఆ వీక్ సెక్షన్ ఏంటనేది మీరు కరెక్ట్ ఐడెంటిఫికేషన్ చేయాలి.
Sir, yes sir, yes sir.
ఆ వీక్ సెక్షన్ దగ్గర మళ్ళీ కన్స్ట్రక్షన్ రావాలి.
మీ స్కోప్ అంతా అంతే, హెచ్ఎన్ఎస్ఎస్ స్కోప్ అంతా unlined sir. Executed unlined sir, design lined, executed లేదు లేదు సార్,
అదే కాంట్రాక్ట్లో లైన్తో పాటు ఉంది కదా, లేదా
లేదు
లేదు లేదు సార్, స్కోప్లో లేదు sir.
ఓన్లీ
Sir, స్కోప్లో లేదు sir, only
Only
okay
structures and earth వర్కే సార్
unlined unlined
సరే.
ఉండేది.
ఇప్పుడు ఏంటి అసలు what is our decision?
Decision eight hundred చేయమన్నారు సార్ మన సెక్రటరీ గారు సార్. ఇదంతా మొత్తం ఎయిట్ హండ్రెడ్ చేయమని
కాదు కాదు, అది కాదు, మరి లైన్ లైన్ చేసి ఎయిట్ హండ్రెడ్ చేస్తారా ఏంటి?
no sir, only widening propose చేస్తాం సార్.
widening చేయమని
ఇప్పుడు మొత్తం అంతా కూడా మెయిన్ కెనాల్ కూడా
మరి వైడనింగ్ చేస్తే మరి సీపేజ్ అంతా అంత హైలీ పోరస్, ఆడ వదిలితే ఏం నీళ్ళు రావట్లేదు అంటున్నారు కదా మరి.
ఎక్కడ ఉంది ఆ ఏరియా? ఇక్కడ కావాలండి అది.
అంటే మనము లైనింగ్
అట్లా ఎక్కడైనా ఆ ప్రాబ్లం ఉంది. ఇక్కడ ఎక్కడ సాయిల్
సార్.
లైనింగ్కు ఏ డిస్
ఆల్
కండిషన్ ఇక్కడ చెప్పారు.
లైనింగ్ ఏ డిశ్చార్జ్ క్యారీ
ఎక్కడ
సాయిల్ వచ్చేసి
చేస్తామో that is అన్లైన్డ్ సెక్షన్కి ఆ డిశ్చార్జ్ క్యారీ
అన్నమయ్య డిస్ట్రిక్ట్లో ఎక్కువ
చేస్తారయ్యా, నీళ్ళు
చేయడానికి చేస్తున్నాం సార్.
ప్రాబ్లమ్స్
నీళ్ళు సీపేజ్ వదిలిన నీళ్ళు కూడా నాలుగు వందలు వదిలితే పదిహేను కూడా రావట్లేదు అంటున్నారు కదా.
అవును సార్.
మరి మరి అది అది సాల్వ్ చేయకుండా నీళ్ళు ఎలా తీసుకెళ్తారు?
వన్ సైడ్ బండ్ ఉంది సార్, ఆ ఏరియాలో బాగా పోతున్నాయి సార్.
ఎక్కడ ఆ ఏరియా ఎక్కడ వస్తుందండి ఇక్కడ?
అక్కడ మా పీటీఎం ఏరియాలో సార్. అది
చాలా వరకు అంతే ఉంది సార్.
మొన్న వాళ్ళు చెప్పేది మొన్న వాళ్ళు చెప్పి మొన్న మొన్న చెప్పింది ఎక్కడ స్పెసిఫిక్గా కొంత ఏరియా చెప్పారు, ఏది వాటర్ వెళ్ళిపోతుంది అదే సార్.
అంగళ్ళు ఏరియాలో వస్తుంది సార్. అంగళ్ళు అంగళ్ళు అవును సార్, అవును సార్. వన్ ట్వంటీ కేఎం దగ్గర వస్తుంది సార్.
ఎక్కడ వన్ ట్వంటీ కేఎం ఎక్కడ
వన్ ట్వంటీ కేఎం ఈ ఏరియాలో వస్తుంది సార్. వన్ ట్వంటీ ఈ ఏరియాలో వస్తుంది సార్.
వీళ్ళు చెప్పింది ఈ పార్టే చెప్పారు. ఆ బిట్టు
అదే సార్, అంగళ్ళు అప్స్ట్రీమ్ సైడ్ వస్తుంది సార్. అంగళ్ళ దగ్గర, అంగళ్ళని ఊరు ఉంది సార్, ఆ ఏరియాలో వస్తుంది సార్.
అక్కడ చేస్తే కంట్రోల్ అయిపోతుంది.
మీ- మీ- మిగిలిన చోట్ల ఏం సీపేజ్ రాసి ఉంటుందా?
ఎక్కువ తక్కువే సార్. ఆడ వన్ సైడ్ బండి ఉండే దగ్గర మాత్రం సార్ సార్
ఎక్కువ ఎక్కువ కదా, నువ్వు కరెక్ట్గా చెప్పు. అది అది మళ్ళీ తీరా తవ్వేసిన తర్వాత ఏమో మళ్ళీ నీళ్ళు వెళ్ళకపోతే మళ్ళీ అదే ప్రాబ్లం చెప్పకూడదు.
మొన్న లాస్ట్ టైం ఏంటంటే మనకు చెప్పింది ఏంటంటే ఈ పాయింట్లో చెప్పారు మీరు, ఈ పాయింట్ ఒకటి లైనింగ్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది, మిగిలింది ఇబ్బంది ఉండదు, ఇక్కడే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది అని చెప్పారు. అది ఒకసారి ఇప్పుడు ఈఎన్సీ గారు చెప్పినట్టు ఒకసారి క్లారిటీగా
అది ఇప్పుడు every every time every time whenever ఇప్పుడు మనం నీళ్ళు ఇస్తామంటున్నాం సార్, తీసుకొస్తున్నారు. తీసుకున్న తర్వాత ఇక్కడ ఎంత వస్తుంది అని అంటే అక్కడ ఏదో వందలు చెప్తున్నారు, ఇక్కడేమో పదులు చెప్తున్నారు. ఏమయ్యా అంటే ఇదంతా ప్రాబ్లం అయితే సార్, అన్ని క్రాక్సే, అన్నీ ఏదో డిసింటిగ్రేట్ రాక్ అవి ఇవి అంటారు.
ఇప్పుడు
సో మళ్ళీ పెంచుదాము అని వచ్చేటప్పటికి లైనింగ్ వద్దు సార్, సెకండ్ పెంచేద్దాం అంటున్నారు.
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి వచ్చేది ఇప్పుడు
అంటే మాకు మదనపల్లి వాళ్ళు చెప్పింది సార్, ఎయిట్ హండ్రెడ్ మీరు ఇవ్వండి, ఎయిట్ హండ్రెడ్ మీరు తీసుకుంటామని అంటున్నారు సార్ వాళ్ళు.
వాళ్ళు వదలండి. ఇప్పుడు మనకి ఇప్పుడు మూడు వేల ఎనిమిది వందల యాభై లెక్కనే ఇప్పుడు మనకి ఎంత ఎంత డ్రా చేస్తాం ఇటు
సార్
ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్లో ఫోర్ హండ్రెడే వస్తుంది ప్రజెంట్.
ఎయిట్ హండ్రెడ్ ఇప్పుడు వస్తుంది. రేపు మూడు వేల ఎనిమిది వందల యాభై ఇచ్చినప్పుడు ఎయిట్ హండ్రెడ్ తీసుకుంటాం. ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నప్పుడు ఇక్కడ కూడా ఎయిట్ హండ్రెడ్ రావాలంటున్నాను. అది అంటే మధ్యలో ఈ ఏరియా ఏమీ లేదు కాబట్టి అట్లా మళ్ళీ అక్కడ సిపిఐ ఐదు వందలు వస్తుంది, నాలుగు వందలు వస్తుంది కాకుండా ఇది ఇది ఎంత డిస్టెన్స్, ఇది అంతే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్.
ఇప్పుడు అవును సార్, ఇది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్.